నమస్కారం. కంచర్ల గోపన్న గారు రాసినటువంటి దాశరథి శతకం నుండి ఒక పద్యము. జనవరమీ కథాలి వినసైపక కర్ణములందు గంటికాని నద వినోదముల్ సలుపు నీచునకున్ వరమిచ్చినావు. నిన్ అనయము నమ్మి కొల్చిన మహాత్ములకు ఏమి ఒసంగెదవో సనందననుత మా కొసంగుమయ్య దాశరథి కరుణాపయోనిధి. ఓ జనులందరికీ శ్రేష్టమైనటువంటి దైవమా, మీ కథాలి, మీ యొక్క కథలను వినసైపక వినాలని అనలేక, వినాలని అనుకోకుండా కర్ణములందు ఆ చెవులకు గంటిక, చెవులకు ఆ గంటీలు ధరించారు. ఆ గంటీలు ధరించి అవి నడుస్తూ ఉన్నప్పుడు వచ్చే శబ్దాన్ని వినడానికి ఇష్టపడతారు తప్ప వాళ్ళు మీ కథల్ని వినడానికి ఇష్టపడరు. అంటే బయట మొత్తం మీ కథలు వినిపిస్తూ ఉంటాయి కాబట్టి వారి చెవులకు అవి సోకవు. ఎందుకంటే ఆ చెవులకు గంటీలు ఉన్నాయి, ఆ శబ్దమే ఆ చెవులకు వినిపిస్తూ ఉంటుంది. అలాంటి నీచునకున్, అలాంటి నీచమైనటువంటి వ్యక్తికి కూడా నువ్వు వరము ఇచ్చినావు కదయ్యా. నిన్ననయము, నిన్ను నిత్యము నమ్మి కొలిచేటటువంటి వారు, నిన్ను నిత్యము నమ్ముకొని నిన్నే పూజించేటటువంటి మహాత్ములైనటువంటి వారికి ఏమి ఒసంగెదవో, నువ్వు ఏమైతే ఇస్తామని అనుకుంటున్నావో అదే ఓ నందన సుత, నందన నుత అంటే ఆ నందనుని చేత కీర్తించబడేటటువంటి వాడా మాకు ఒసంగుమయ్యా, మాకు అదే ఇయ్యవయ్యా ఓ శ్రీరామ.